హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. అసలుకి వీడియో కూడా చెయ్యాలని చెయ్యాలనిపించట్లేదు ముందు మెయిన్ వచ్చేసి, ఎందుకంటే మనది సబ్స్క్రైబర్ దగ్గరే ఆగిపోయింది, లైక్లు కూడా అస్సలకి ఏం రావట్లేదు. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి వీడియో చూసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి మనం గోధుమ పిండితో బిస్కెట్లు అయితే చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయండి. చక్కగా మనకి క్రిస్పీగా అయితే ఉన్నాయి. ఒకసారి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసిన తర్వాత ఒకసారి తిన్న తర్వాత అయితే మీరు కూడా అనుకుంటారు మనం చక్కగా ఇంట్లోనే చేసుకుంటేనే చాలా టేస్ట్ బాగున్నాయి అని చెప్పేసి తప్పకుండా మళ్ళీ మళ్ళీ అయితే చేసుకుంటారు, అంత బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఇప్పుడు వచ్చేసి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొబ్బరి అయితే ఒక హాఫ్ అయితే తీసుకున్నాను, అంటే ఒక హాఫ్ చెక్క అయితే తీసుకొని వెనక పార్ట్ బ్లాక్గా ఉండేదంతా తీసేసానండి. తీసేసి మిక్సీలో వేసుకొని ఒక మూడు యాలకులు వేసి మిక్సీ పట్టేసుకుందాము. లేత కొబ్బరి అయితే తీసుకున్నాను, ముదురు అయితే తీసుకోలేదు. ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్పు నిండా గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. కప్పు నిండా గోధుమ పిండి వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీలో వేసి చక్కగా ఇట్లా మిక్సీ పట్టేసిన తర్వాత షుగర్ కూడా మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోండి అండి. ఇప్పుడు వచ్చి గోధుమ పిండి అయితే ఒక బౌల్లో వేసుకొని, ఇప్పుడు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ అయితే ఒక అరకప్పు అయితే వేసుకుంటున్నాను. మిక్సీ పట్టిన షుగర్ అయితే వేసుకుంటున్నాను ఒక అరకప్పు. వేసిన తర్వాత మొత్తం ఒకసారి అట్లా కలిపేసుకుందాము. కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత నెయ్యి అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నిండా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెష్గా ఉంది నెయ్యి అయితే. నెయ్యి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఉప్మా రవ్వ ఉండిద్ది కదా, ఆ రవ్వ అయితే ఒక పావు కప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం కలిపేసిన తర్వాత మనకి చక్కగా ఉండలాగైతే అయ్యిద్ది. మనకి రవ్వ లడ్డులకు వస్తాయి కదా అట్లా ఉండ అయితే అయ్యిద్ది. ఇప్పుడైతే దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. నేనైతే చేత్తో అట్లా చల్లుకుంటూ వేసుకున్నాను, అయినా కానీ కాస్త ఎక్కువైతే అయినాయి. కొంచెం పిండి అయితే వేసుకుందాము. తర్వాత కలిపిన తర్వాత ఒకటి పావు కప్పు పిండి అయితే పట్టిద్దండి మనకి. ఒకటి పావు కప్పు అయితే పట్టింది నాకు. స్వీట్ కూడా చక్కగా సరిపోయింది. ఇంకొంచెం పిండి అయితే వేసుకుందాము. పిండి వేసేసుకొని మనకు గోధుమ పి సారీ చపాతీ పిండి ఉండిద్ది కదా అట్లయితే కలుపుకుందాము. కాస్త గట్టిగా కలుపుకోవాలి.
కొంచెం పొడిపిండి వేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. మనకు వాటర్ కూడా ఎక్కువేం పట్టట్లేదు, పావు కప్పు కన్నా కూడా చాలా తక్కువే పడుతున్నాయి. ఎందుకంటే మనం కొబ్బరి వేసాము, షుగర్ వేసాము, ఇవన్నీ కొంచెం చమ్ నెయ్యి కూడా వేసాం కాబట్టి వాటర్ ఏమంత ఎక్కువేం పట్టలేదు మనకు అసలుకి. మొత్తం ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు పిండి అయితే వేయని అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయింది. మొత్తం ఇట్లా కలిపేసుకొని రెండు బాల్స్ లాగా అయితే చేసుకుందామండి. రెండు బాల్స్ లాగా చేసేసుకొని ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసాను. ఇట్లా రౌండ్గా రోల్ లాగా చేసుకోండి. మనకి రోల్ లాగా చేసేసుకొని చక్కగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా అయితే కట్ చేస్తున్నాను. మనకి డైమండ్ షేప్ లాగా ఉండేది కదా, అట్లయితే కట్ చేస్తున్నాను. కానీ మనకు అట్లయితే అట్లా కూడా రావు. ఎట్లయితే కట్ చేసుకుంటున్నాను నేనైతే కొంచెం స్క్వేర్గా అట్లయితే. కానీ మనకి మందంగానే ఉండాలండి, పలచగా ఉంటే ఇరిగిపోతాయి ఊరికే. అందుకని కాస్త మనకి మందంగానే చేసుకోవాలి. ఇట్లా కట్ చేసిన తర్వాత చేత్తో కొంచెం ప్రెస్ చేస్తే సరిపోయిద్ది, లేకపోతే చపాతీ కర్రతో అయినా కొంచెం అట్లా జస్ట్ అట్లా అంటే సరిపోయిద్ది మనకి. మనకి బిస్కెట్ లాగా అయితే చేసేసుకుంటే సరిపోయిద్ది. అంతేగాని మనకి పల్చగా చపాతీ లాగా అయితే చేయకూడదు. అందుకే కొంచెం మందంగానే చేసుకోవాలి, కొంచెం జస్ట్ అట్లా అంటే సరిపోయిద్ది. చాలా బాగుంటాయండి, చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. చక్కగా మనకి బిస్కెట్లు బయట తిన్న బిస్కెట్లు రస్కులు అట్లా ఎట్లా ఉంటాయో సేమ్ అదే టేస్ట్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఒకసారి ఇప్పుడైతే ఆయిల్ కొంచెం గోరువెచ్చగా కాగిన తర్వాత మనం చేసుకున్న బిస్కెట్లు ఏవైతే ఉన్నాయో అవైతే వేసేసుకోండి. వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి ఫ్రెండ్స్, ఎక్కువ హైలో పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి మనకి అంటే లేట్గా ఫ్రై అయితే, నెమ్మదిగా ఫ్రై అయితేనే మంచిగా మనకి క్రిస్పీగా అయితే వస్తాయి. అవి ఫ్రై అయ్యేలోపు నేను మళ్ళీ ఇంకొక రోల్ చేసి ఎట్లయితే చిన్న చిన్న, ఈసారి అయితే కొంచెం చిన్నవి అయితే చేసుకుంటున్నాను నేను. రౌండ్గా కూడా చేసుకోవచ్చండి, సింపుల్గా అయిపోయిద్ది మనకి. పిండి తడిపి పక్కకు పెట్టుకుంటేనే, తడిపి పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలకి ఫ్రై చేసేసుకుంటే చాలా అంటే చాలా సింపుల్గా అయితే అయిపోయింది. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి.
చూసారు కదా, ఈ ఫ్రై అయ్యేలోపు రెండో వాయి కూడా చక్కగా ఇట్లా సిద్ధం చేసేసుకోండి, రెడీ చేసేసుకోండి. ఇప్పుడైతే ఇవైతే నెమ్మదిగా అయితే ఫ్రై చే అంటే ఇంకొక వైపుకి కూడా తిప్పుకోవాలి మనం. రెండో వైపుకి కూడా ఇట్లా తిప్పేసుకోండి. నెమ్మదిగా అయితే తిప్పాలి, లేకపోతే త్వరగా ఇరిగిపోతాయండి. చూసారు కదా, పైన మనకి పగిలినట్టుగా అయితే వచ్చాయి, కానీ ఊడటం అట్లా ఏమి ఉండదు. చక్కగా నెమ్మదిగా అయితే కలుపుకోండి. నెమ్మదిగా తిప్పేస్తే ఇట్లా అంతా కలిపేసిన తర్వాత త్వరగానే ఫ్రై అయిపోతున్నాయి, టైం కూడా తీసుకోదు మనకి ఎక్కువ టైం కూడా. ఇప్పుడైతే మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేస్తాము. తీసేసిన తర్వాత కూడా కలర్ అనేది మనకి చేంజ్ అయ్యిద్ది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే రెండో వాయి కూడా వేసేసుకొని అదే మంచిగా ఫ్రై చేసేసుకుందాము. చక్కగా మీ పిల్లలకైతే ఇట్లా ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం కూడా తినొచ్చండి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి బిస్కెట్లు అనేవి. అసలుకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడైతే రెండో వాయి కూడా చక్కగా మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం చిన్న వేసాను కదా, అందుకే కొంచెం ఇవి కొంచెం లైట్ కలర్ వచ్చినప్పుడు తీసేసాను నేను. అయినా కానీ మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత తీస్తేనే పైన క్రిస్పీగా ఉండిద్ది. ఇవి కూడా చాలా బాగున్నాయి. అయినా చల్లారిన తర్వాత మనకి కొంచెం గట్టి పడతాయండి. చూసారు కదా, మన బిస్కెట్లు అయితే రెడీ అయిపోయింది. ఈ మనకి ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.